మాంసాహారాన్నే ప్రధానంగా తినే పులి, చిరుతపులి ఎన్ని రోజులకు ఒకసారి తింటుంది మాంసాన్ని అని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారండి. చిరుతపులి 4 డేస్కి 5 డేస్కి ఒకసారి ఆహారం తింటుందట. ఇతర దేశాల నుంచి చీతాలని మన దేశం తీసుకొచ్చారు కదా ఫ్లైట్లో, వాటి గురించి ఒక మ్యాగజైన్లో స్పెషల్గా రాసినప్పుడు ఈ వాస్తవం అందులో కనపడింది. 4-5 డేస్కి ఒకసారి. అదే పులి 6 రోజులకు ఒకసారి తింటుందట. మాంసాన్ని మరి తిన్నప్పుడు మంచిగా అందుబాటులో గనక ఏదైనా అవతల జంతువు సరిపడా మాంసాన్ని కలిగి ఉందనుకోండి, 20 నుంచి 25 కేజీల మాంసాన్ని ఒక్క ట్రిప్పులో తినేస్తాయి. ఒకసారి కడుపు నిండా ఆహారాన్ని, మాంసాన్ని తినేస్తే 5 రోజులు ఫాస్టింగ్, 6 రోజులు ఫాస్టింగ్ పులి చిరుతపులి చేస్తుందని మీకు తెలుసా? మనమా ఇటు లంచ్లోనూ చికెన్ తింటే రాత్రి మళ్ళా ఫిష్. అంటే మాంసాహారం తినే జంతువు కూడా ఒకసారి మాంసం తింటే 5 రోజులు పొట్ట మార్చి దాన్ని క్లీన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నది. మళ్ళీ ఆకలి పుట్టే వరకు దాని జోలికి వెళ్ళలేదు. మరి మనము కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి, మాంసాహారం తినే పులులు ఇవన్నీ కూడా సింహాలు ఎందుకు సిక్ అవ్వవు అంటే హెల్దీగా ఉండటానికి కారణం ఏంటంటే ఒబిసిటీ రాకుండా అట్లా ఉండటానికి కారణం గ్యాప్ ఇస్తాయి. ఆ ఫాస్టింగే వాటి ఆరోగ్య రహస్యం. కాబట్టి మీరు కూడా ఎప్పుడన్నా నాన్ వెజ్ తింటే నెక్స్ట్ డే ఫాస్టింగ్ పెట్టండి, గ్యాప్ ఇవ్వండి కనీసం. దాని ద్వారా వచ్చే నష్టాన్ని మీ బాడీ క్లీన్ చేసుకుంటుంది. మీరు హెల్దీగా అవటానికి ఫాస్టింగ్ టెక్నిక్ అనేది కనీసం పులిని చిరుతపులిని చూసి కూడా నేర్చుకుంటే బాగుంటుందని అందరికీ విజ్ఞప్తి.